అట్లా తీ. ఇట్లా పెట్టుకోవచ్చు చెప్పురా. ఇక్కడ కనిపిస్తాను కదా
ఆ కనిపిస్తుంది.
నా మీ డాడీ కళ్ళు చూపిస్తా సరే ఇట్లా చెప్తా, ఇది చేయి చూపిస్తా చెప్పు.
ఇదే ఎట్లా దీని గురించి కాదు.
ఇట్లా ఎలాంటి మార్పు వచ్చింది లేకపోతే నువ్వు రాక కో నీ వాయిస్ బాగుంది చెప్పుకా, నేను నిలబడుకొని చెప్పు ఎలాంటి మార్పు వచ్చింది నేను అట్లా.
ఇదే ఇంతకుముందు ఎక్కువగా ఉంది, ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు మెడిసిన్ అంటే ట్రీట్మెంట్ డాక్టర్ దగ్గర తీసుకున్నా కానీ తగ్గలేదు. మీరు ఇచ్చిన దానివల్ల తగ్గింది ఇది మెడిసిన్ అనేసి.
ఇదే ఈడ మార్పు వచ్చింది. ఇక్కడ
మార్పు వచ్చింది. అదంతా మా ఇదే ఇది అదంతా బాగా మార్పు వచ్చింది.
ఇట్లా ఈడ ఈడ కూడా మార్పు వచ్చింది. చిన్న ఇక్కడ చూపమ్మా,
అందుకని బాగా క్లియర్ అయింది.
ఇది కనిపిస్తా ఉందా?
ఆ కనిపిస్తుంది.
నువ్వు నాలుగు మాటలు చెప్పుకా, చెప్పు పర్వాలేదు చెప్పు చెప్పు.
అదే ట్రీట్మెంట్
ఇదే మా అబ్బాయికి పవన్ తిరిగి మీరు ఏడ చూపించినారు ఇంతకుముందు అంటే ఆమె ఆమె గొంతు వాయిస్ బాగుంది.
పలమనే పలమనేరులో చూపించినాము. ఇక్కడ బాగా
మీరు ఏడ చూపించినారు అది చెప్పు, ఇప్పుడు చెప్పు కాదు జరిగిన మార్పు చెప్పు పర్వాలేదు. అట్లా కెమెరా కళ్ళు
అదే పలమనేరులో చూపించిన దానికన్నా ఈడ తీసుకున్నాకే తగ్గుతా ఉంది.
అట్లా కెమెరా కళ్ళు చూపించు మా అబ్బాయి ఇట్లా చిన్న ఇదో ఏడు ఏడు పెట్టున్నా, ఏడు మార్పు వచ్చింది ప్రస్తుతానికి. ఇది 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 వచ్చింది.
ఇది కూడా వచ్చింది, ఇది కూడా బాగా వచ్చింది. ఇది కొంచెం తగ్గుతూ ఉంది, ఈ చుక్కలనే తగ్గుతూ ఉంది.
ఏడు మాత్రం ఈ చొక్క వచ్చింది.
అది మాత్రం వచ్చింది.
ఏడు వచ్చింది ఏడు బాబు, ఏడాడ దీంట్లో రాలే, ఇది వచ్చింది.
అంటే టైం పడుతుంది. అది ఇది
ఓకే, కాలంలో
కాలంలో కొంచెం బాగా
ఆడొచ్చింది, ఇది ఈ చొక్క పడింది.
ఇంకా టూ మంత్స్ అయింది కదా, ఇంకా ఒక
ఇప్పుడు జనవరి ఇరవై ఒకటి వస్తే రెండు నెలలు, ఫిబ్రవరి ఇరవై ఒకటి వస్తే మూడు నెలలు.
రెండు నెలలు అవుతుంది, మూడు నెలలు అవుతుంది,
ఆ ఫిబ్రవరి ఇరవై ఒకటికి ఇంకా మార్పు వచ్చేస్తుంది.
మార్పు వస్తుంది. Okay okay.
ఇప్పుడు ఆయిల్ రూమ్ చెప్తా,
మీరు ఎక్కువ ఏదన్నా ఇంకేదన్నా పెంచుతామన్నా పెంచండి అన్నా.
నాకు తెలుసు ఎట్లా వైద్యం చేయాలని, మీరు ఎట్లా వాడతారు వారు అట్ట తీయమారు వీడియో.
వస్తున్నారు.
ఇది ఈడ పెట్టేసిపోయారా?
ఇక్కడికి వచ్చినప్పుడు ఆ నుంచి ఎందుకు తెచ్చుకునేదని ఈడే పెట్టేసిన.
సో మామూలుగా మీరు ఏం చేస్తారంటే ఇటు ఇటు పోస్తా, అటు పూసే ఇటు పూసే సైలెంట్ అయిపోతున్నారు కదా, ఇట్లేదు వాడు రుద్దాల కొంచెంసేపు ఈ విధంగా రుద్ది.